జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా ఒక ప్రకటన చేశారు అమరావతి రాజధానికి సంబంధించి. ఐదు వందల ఎకరాల్లో రాజధాని సరిపోదా అని. వాస్తవానికి ఇక్కడ ఆయన చేసిన వ్యాఖ్యలు ఇది చాలా కీలకం, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఎందుకు దీని గురించి ఇప్పుడు మాట్లాడుకోవాల్సి వస్తుంది అంటే, ఇప్పుడున్న అంటే ఐదు వందల ఎకరాలు ఎక్కడా, లక్ష ఎకరాలు ఎక్కడా, కనీసం వెయ్యి ఎకరాలు కూడా కాదు, ఐదు వందల ఎకరాలు అన్నారు. ముందే ముప్పై నాలుగు వేల ఎకరాలు సేకరించారు, మళ్ళీ ఇప్పుడు నలభై నాలుగు వేల ఎకరాలు అంటున్నారు. మళ్ళీ మొన్న ఒక నాలుగు వేల ఎకరాలని మళ్ళీ ఈ సిఆర్డిఏ పరిధిలోకి తీసుకొస్తామని చెప్పారు, నాలుగు గ్రామాలని. సో ఇటువంటి నేపథ్యంలో దాదాపు లక్ష ఎకరాల దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇటువంటి నేపథ్యంలో ఈయన చేసిన వ్యాఖ్యలు, ఇక్కడ గుంటూరు దగ్గర నాగార్జున యూనివర్సిటీ దగ్గర భూములు ఉంటాయి, వాటితో సరిపోతుంది, ఇక్కడ భవనాలు కట్టుకుంటే సరిపోద్ది, గుంటూరు విజయవాడ మధ్యలో నిర్మిస్తే ఆ రెండు ఆ రెండు సిటీలు కూడా డెవలప్ అవుతాయి, అప్పుడు అది అమరావతికి అమరావతి బాగానే ఉంది, చాలా సింపుల్గా చెప్పాడు ఆయన చెప్పడం. కానీ ఆయన ఎందుకు చేయలేదు? ఐదేళ్ల పాటు సమయం ఇచ్చారు కదా, ఆయన ఎందుకు ఆ సమయాన్ని వేస్ట్ చేశాడు? ఇది నిజంగా వైసీపీ సమాధానం చెప్పుకోవాల్సిన అంశమే. ఏదో నేను మూడు రాజధానులు, అభివృద్ధి వికేంద్రీకరణ, విజయవాడలో ఒకటి, కర్నూలులో ఒకటి, అమరావతిలో ఒకటి, ఇదంతా చెప్పి సమయం వృధా చేశారు తప్ప, కాలక్షేపం చేశారు తప్ప, దాంతో ఎవరో కోర్టుకు వెళ్ళారు, ఆ కోర్టుల చుట్టూ తిరుగుతూ కూర్చున్నారు తప్ప ముందే ఈ డెసిషన్ ఎందుకు తీసుకోలేదు? అధికారంలో ఉండి ముఖ్యమంత్రిగా అధికారంలోకి రాగానే ఇమీడియట్గా విజయ నాగార్జున యూనివర్సిటీ భూములు ఉన్నాయి, లేదంటే విజయవాడ గుంటూరు మధ్య మొత్తం ఏర్పాటు చేయండి, అక్కడ కట్టడాలు స్టార్ట్ చేయండి అని చెప్పి ఒక జీవో రిలీజ్ చేసి ఇమీడియట్గా దానికి సంబంధించిన తీర్మానం పెట్టి దాన్ని కేంద్రాన్ని పంపించి ఇదే అమరావతి పేరు కంటిన్యూ చేస్తున్నాం, కాకపోతే రాజధాని ఇక్కడ కాదు ఎక్కడ పెడుతున్నాం, ఆ నిర్మాణాలు కూడా చకచకా పూర్తి చేసేసి అప్పుడు పెండింగ్లో ఉన్న వాటిని వాటిని ఎమ్మెల్యే క్వార్టర్స్ కింద వీటి కింద వాడేస్తామని చెప్పేస్తే రైతులకు ఇవ్వాల్సిన రిటర్నబుల్ ఫ్లాట్లు ఇచ్చేస్తే ఈ పాటికి అద్భుతమైన రాజధాని తయారైపోయి ఉండేది కదా. ఇప్పుడు ఎందుకు చేయలేదు ఆయన? సరే, ఇప్పుడు ఇంకొక అంశం ఏంటి అంటే ఇక్కడ అది చేయలేదు ఒక ఎత్తు. జగన్మోహన్ రెడ్డి నిజంగా ఐదు వందల ఎకరాల లో రాజధాని కట్టే పరిస్థితి ఉంది అని అనుకుంటే, సరిపోద్ది అనుకుంటే, రేపొద్దు నేను అధికారంలోకి వస్తే Jagan ఒకవేళ రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత తాను ఈ రాజధాని కంటిన్యూ చేస్తారా లేదనేది కూడా ఒక పెద్ద డౌటే. ఇప్పుడు అదే ఒక పెద్ద చర్చ. అలాగని చెప్పి ఐదు వందల ఎకరాలు సేకరించి కట్టడం మొదలు పెడితే అది మళ్ళీ పెద్ద రిస్క్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ భారీ భవంతులు, ఐకానిక్ టవర్స్ ఇవన్నీ కడతానంటున్నారు. అవన్నీ కంటిన్యూ చేస్తారా లేదా అనే నమ్మకం కలిగించాలి రైతుల్లోనూ ప్రజల్లోనూ. అప్పుడే జగన్మోహన్ రెడ్డికి కూడా పట్టం కడతారు. లేదంటే రేపొద్దున్న అదే ఒక తిరుగుబాటు అవుతుంది.